Welcome to Star nine News.
Vizianagaram జిల్లా మెంటాడ మండలంలో జరుగుతున్న భూ ఆక్రమణలకు అడ్డుకట్ట వేయలేని చిన్నకారు రైతులు మంగళవారం నాడు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఉద్దంగి పంచాయతీ పరిధిలో గల గెడ్డ ఫోరంబోకు, కోడం ఫోరంబోకు బంజరు భూములను కబ్జా చేసిన భూ బకాసురులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉద్దంగి గ్రామానికి చెందిన చిన్న సన్నకారు రైతులు గత ఇరవై ఐదేళ్లుగా సాగు చేస్తున్న భూములను పోరాం గ్రామానికి చెందిన రెడ్డి గోవింద అనే భూ బకాసురుడు రైతులను బెదిరిస్తూ దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నాడని మొగడ గౌరమ్మ డిప్యూటీ తహసీల్దార్ వెంకట్రావుకు వినతి పత్రం అందించారు. తాము సాగు చేస్తున్న భూములను తిరిగి తమకు అప్పగించాలని కోరారు.
నేను మామిడి తోట వేసాను. మామిడి తోటలో ఇవాళ ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాల నుంచి ఎవరు ఇది మీ సాగులో ఉన్న దాంట్లో అతను వచ్చి దుక్కేశాడు. దుక్కు దున్నుతూనే నేను వెళ్ళాను. వెళ్తే నాకు ఫలానా వాళ్ళు అమ్మారు అంటే ఎవరు అమ్మారు ఏటంటే మీరు ఏం చేస్తారు చేసుకోండి అని అంటాడు. తర్వాత నేను వ్యాపారస్తుని, నాకు ఫలానా వాళ్ళు అమ్మి వాళ్ళు తీసుకొస్తానన్నారు, తీసుకురాలేదు. కూడా దొంగతనాన్ని దున్నారు. అమ్మిన వాడి దగ్గర నన్ను తీసుకెళ్తాను అంటాను కానీ వాడు రావట్లేదు.
అది మీరు
చుట్టూ టేకుంది మామిడి.
రామారావు అండి, కలిగొట్ల పక్క రైతు. ఇతను దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆ ఆవరణలో ఈయన ఉన్నారు. మరి ఇప్పుడు మధ్యలోనే మరి అది ఏ విధంగా ఆయన అక్కడ కొన్నారో ఈయనకి ఆయనకి ఈ మధ్యలోనేమో కొద్దిగా ఘర్షణ జరుగుతుంది. ఇతను ఒక సమక్షంగా ఒక మీటింగ్లోనేమో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ ప్రకారంగా పనులు జరగలేదు. మళ్ళీ తిరిగి ఆయన ఏదో దుక్కేశారని ఈయన చెప్తాను. సాగు చేసే రైతు ఈయనే. తరువాత ఆయన ఎవరమ్మారు, ఏడు చేశారనేది ఆయన మనలో తీసుకొచ్చి పెట్టి ఆ రుజువులు గట్రా చేయించుకుంటే అక్కడ పంచాయతీలు అనేది పరిష్కారం జరిగిపోను, అన్నీ బాగానే ఉన్నాయి. ఆ లేనందువల్ల ఇతను ఈ విధంగా మా అందరినీ కూడా తీసుకొచ్చి మీ సమక్షంలో పెట్టించారు.
మీరు ఏడు చేసుకుంటారు చేసుకోండి. ఇరవై సంవత్సరాల నుంచి సాగొక్కలో ఉంది. సాగొక్కలో ఉంటే అక్కడ నుంచి ఇప్పుడు తనే దాని పరిస్థితి తినడం, దాన్నే దాన్ని తోట చేసి అన్నీ చేసిన తర్వాత తర్వాత రెడ్డి గోవింద్ అనే వ్యక్తి అది నాది అనే వచ్చి దాని మామిడి పంట అమ్మాడు. అమ్మిన తర్వాత పాసిపంట సత్యనారాయణ ఎన్నో వ్యక్తి అడ్డాడు. అడిన తర్వాత అది ఎవరో నేను ఎవరి దగ్గర ఇంక వేరే వాళ్ళ కాడ కొనుక్కున్నాను. ఆ కొనుక్కున్న దానికి నేను అసలు మీ నువ్వెందుకు వచ్చాడు అది వేరే వాళ్ళని కొనుక్కున్నాను, నువ్వు అడగడానికి నీకు హక్కు లేదు, మీరు నువ్వెవడవు, అయితే నేను ఇంకొకసారైనా దాని పంట నేను తింటాను, దా ఆ భూమి నాది, నేను కొనుక్కున్నాను, అది నువ్వు వేరు చేసుకుంటావు చేసుకో, నువ్వు ఎక్కడ కేసు పెట్టుకుంటావు కేసుకో, నువ్వు వేరు చేసుకుంటావు అని అతను అతని మీద దౌర్జన్యం చేశాడు. చేసిన తర్వాత ఊర్లోనే పెద్దల దగ్గర అందరి దగ్గర కూర్చుంటే కూర్చున్న తర్వాత కొన్నాళ్ళు ఆగాడు. మళ్ళీ రెండోసారి మళ్ళీ దాంట్లోనికి వచ్చి దున్నించేసి ఇప్పుడు తనకు తెలియ తెలియక నేను నెల చూశాడు. చూసిన తర్వాత ఎవరు దున్నారంటే నేనే దున్నాను, నేనే కొనుక్కున్నాను, నేను దున్నాను, నువ్వు వేరు చేసుకుంటావు చేసుకో, నీ దిక్కును కూడా ఫిర్యాదు చేసుకో అని తన సమాధానం వచ్చేసరికి మరి ఇక్కడ మరి మనకి న్యాయం జరగదు. మరి ఎక్కడికి వెళ్ళాలంటే ఎక్కడ మనకు న్యాయం జరుగుతుంది అక్కడికి వెళ్దాం, మరి దానికి ఏంటంటే చూసుకుందాం అనుకుని మరి ఇక్కడికి వచ్చాం. గౌరమ్మ.
నా పేరు తర్లాడు రాము. నిన్న గ్రీవెన్స్ కూడా కలెక్టర్ ఆఫీస్ గారికి పట్టుకెళ్ళి ఇచ్చాము. అయినా ఇంతకుముందు రెండు మూడు సార్లు తగువ పెట్టాం, పంచాయతీ పెట్టాం. పంచాయతీ పెడితే ఆయన ఏదో మీరు ఏదో పీ పీక్కుంటారో పీక్కోండి అని అన్నాడు. పోరం అని అతను రెడ్డి గోవింద అతను. ఆయన పోరం ఇదే కాకుండాను వద్దిం గ్రామంలోని గడ్డ పోరం బోకులు ఈ భూమే కాకుండా కాలువ భూములు కూడా కప్పే కప్పేశాడు. కప్పేసి తర్వాత ఏమనంటే ఊర్లో సమస్య వల్ల పార్టీ పరంగాను మీరేం పీక్కుంటారు పీక్కుంటారు నలుగురు వ్యక్తులు ఆయనకు సాయం చేశారు. చేసిన తర్వాత మీరు నేను ఇంత ఇచ్చాను అంత ఇచ్చాను అంటే అంతవరకు మనకి ఎందుకు, ఎవరికి ఇచ్చినా అన్న అనవసరం, మనం మనకు న్యాయం జరుగుతుందని వెంటనే మనల్ని వచ్చాము. తర్వాత ఈ గడ్డపోరం బోకు భూములు కొండ భూములు కూడా ఆయన పొన్నూరు నుంచి కూర్చో వచ్చి ఆక్రమించేస్తాడు. మాకు ఏదైనా సరే న్యాయం చేస్తారనేసి మండల ఆఫీస్కి వచ్చాం.
అప్పలనాయుడు. అలాగనే నేటికి ఇరవై పది సంవత్సరాల కానీ ఆ తోట సాగు చేసుకొని అందులో మొక్కేసి టేకు మొక్కలేసి మామిడి మొక్కలేసి అవి సాగు చేసుకొని పండించుకొని దాన్ని పరిశాన్ని తింటున్నాం. మొన్నటికి అది వేరే వాళ్ళుగా అమ్మినట్టు వేరే వాళ్ళు చేసినట్టు వాళ్ళు డబ్బులు తీసుకొని ఈయన ఈయన సాగు చేసిన మీద సాగు చేసిన వాడి మీదకి వచ్చి దౌర్జన్యం చేసి ఈ తోటను ఏదైనా దున్నించడము, నేను పోయిన ఇబ్బందులు పెట్టడము, తగులు పంచాయతీలు కూడా తగులు పెట్టాము, దానికి ఒప్పుకోలేదండి. ఒప్పుకోకపోతే అలాగే ఈ భూములే కాక వేరే భూములు కూడా ఉన్నాయి, కొండపోరం భూములు భూములు.